Mummy ఏం చేస్తున్నావు mummy?
Biryani and mutton curry చేస్తున్నా. మన తెలంగాణ స్టైల్ బిర్యానీ అన్నమాట, మన ఊరు స్టైల్
చూడండి ఫ్రెండ్స్, హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. Welcome back to Anush Ammulu vlogs. ఇప్పుడు వచ్చేసి మేము మటన్ చేస్తున్నాం, మా మమ్మీ ఊర్లో చేస్తున్నట్టుగా. చూడండి, కుక్కర్, దాని పక్కకు బిర్యానీ కంట.
బిర్యానీ.
బిర్యానీ అంటే ప్లెయిన్ బిర్యానీ, మటన్ బిర్యానీ కాదు.
పడుకున్నాను నిన్న మొన్న మోషన్స్ ఫుల్ అయిపోయినాయి. మోషన్స్ వచ్చినాయి, మోషన్స్ అయినాయి, ఎటు పోతలేను.
ఇప్పుడు వచ్చేసి లంచ్కి డిన్నర్కి చేస్తుంది. నూనె ఫస్ట్ నూనె పోసుకోవాలి. చూసారు కదా,
మటన్ కదా, మనకు తక్కువనే పడుతుంది ఆయిల్.
చూడండి ఫ్రెండ్స్, బిర్యానీ దాంట్లో కూడా నూనె పోసేస్తుంది. టూ స్పూన్స్ త్రీ స్పూన్స్ పోసినట్టుంది ఫ్రెండ్స్. ఇప్పుడు అది హీట్ కావాలి. ఇప్పుడు బిర్యానీలోకి అయితే ప్లెయిన్ బిర్యానీ కదా, జీలకర్ర, నాకు తెలియదు చెప్పు,
హోల్ గరం మసాలా, లవంగాలు, ఇలాచి, చెక్క, బిర్యానీ ఆకు, సాజీరా,
ఇవన్నీ వేస్తుంది. ఆ తర్వాత ఆనియన్స్, పచ్చిమిర్చి
పచ్చిమిర్చి, ఆనియన్
బాగా చిటపట్ట అంటాయి ఫ్రెండ్స్, చూసుకొని వేయాలి. చూస్తారు కదా ఫ్రెండ్స్, ఇప్పటిదాకా రైస్లో ఏవైతే వేసామో అవన్నీ వేసుకొని ఇందులో కూడా పచ్చి పచ్చిమిర్చి ఆనియన్స్ వేసేసుకొని తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసేసింది మటన్లోకి. అది కూడా అది ఇంకా ఫ్రై అవుతుంది ఫ్రెండ్స్. చూసారు కదా ఫ్రెండ్స్, ఇందులో కొంచెం వేసాము
టేస్ట్ కోసం.
టేస్ట్ కోసం అంట. బాగా కలుపుకున్నాక ఇది కూడా కలుపుకోండి బాగా. ఇందులో ఉప్పు వేసుకోండి ఫ్రెండ్స్, ఉప్పు వేసుకొని కలిపేసుకోండి. ఫ్రెష్గా క్లీన్ చేసి పెట్టుకున్న మటన్ ఇందులో వేసేసుకోండి, బాగుంది. చూడండి ఫ్రెండ్స్, ఇలా కలుపుకోవాలి అంతా బాగా. తర్వాత కాస్త ఇంకేం వేయాలో తెలీదు, ఇది కూడా చూసేసేయండి ఫ్రెండ్స్. ఇదిగోండి ఇలా ఉండాలి.
దీంట్లో మనం ఒక గ్లాస్ రైస్కి, నార్మల్ రైసే ఒక గ్లాస్ రైస్కి మనము వన్ అండ్ హాఫ్ వేసుకోవాలి.
ఒక గ్లాస్ రైస్కి వన్ అండ్ హాఫ్ వేసుకోవాలంట ఫ్రెండ్స్, బా నార్మల్ రైసే కాబట్టి.
సో ఇంతే ఫ్రెండ్స్, ఇలా పోసుకోవాలి. దీనికి మూత పెట్టేసుకోవాలి ఫ్రెండ్స్. ఇదిగోండి మూత కూడా పెట్టేసుకున్నాం, కాలుతుంది. దీనికి కూడా ఇలా మూత పెట్టేసుకోవాలి మటన్కి. చూడండి ఫ్రెండ్స్, ఇదేం మటన్ ఏమో ఇటు పెట్టింది, రైస్ ఏమో ఇటు పెట్టేసింది. నానబెట్టుకున్న నానబెట్టుకుంది కదా, కడిగిన రైస్ అందులో వేస్తుంది. మరిగిన నీళ్ళు ఇలా వేసుకోవాలి ఫ్రెండ్స్, బాగుంటుంది బిర్యానీ అయితే. Only plain plain biryani friends, ఇది ప్లెయిన్ బిర్యానీ, అది కూడా మా ఊరి స్టైల్లో అంట, మా మమ్మీ చేస్తుంది.
నా దగ్గర ఏం చెప్పు, నా ల్యాండ్
ఇలా బాగుంటుంది, మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్.
చక్రం ఉంటే చెప్పు, ఏమున్నది ఆ ఉన్నదైతే పెట్టు.
ఒకసారి అయితే ఇలా కలుపుకొని మూత పెట్టేసుకోవాలి. అంతే ఫ్రెండ్స్, బిర్యానీ చాలా ఉడికినాక చూపియాలి, మళ్ళీ చూపిస్తాను. చూడండి ఫ్రెండ్స్, ఇదైతే పొంగనివ్వకుండా చూసుకోవాలి. ఇలా కలుపుకోవాలి ఫ్రెండ్స్. ఒకసారి అక్కడక్కడ కలుపుకుంటూ మళ్ళీ మూత పెట్టేసుకుందాం, ఎందుకంటే పొంగకుండా చూసుకోవాలి ఫ్రెండ్స్. ఇది సిమ్లో పెట్టుకొని మళ్ళీ మూత పెట్టేసుకోవాలి, ఎందుకంటే ఒకవేళ పొంగితే మాత్రం ఆ ఆయిల్ కూడా కింద పడిపోతుంది. ఆయిల్ కూడా పొంగుతుంది కదా ఫ్రెండ్స్, సో దానికి ఉన్న ఫ్లేవర్ అనేది బయటకు వచ్చేస్తుంది, అందుకని పొంగనివ్వకుండా చూసుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడు వచ్చేసి కొత్తిమీర పుదీనా వేస్తుందంట, చూద్దాం ఫ్రెండ్స్. ఇదిగోండి, చాలా బాగుంది ఫ్రెండ్స్.
మస్తు వచ్చింది
నార్మల్ రైస్ అయినా బాగా వచ్చింది. ఈ నార్మల్ రైస్ బదులు మీరు బిర్యానీ రైస్ వేసినా బాగానే వస్తుంది ఫ్రెండ్స్.
బాస్మతి రైస్.
బాస్మతి రైస్ అప్పుడప్పుడు బాస్మతి రైస్ కూడా వేసి చేస్తుంది ఫ్రెండ్స్.
మేమైతే వేసుకుంటాం. కొద్ది కొత్తిమీర పుదీనా వేసేస్తాం.
బిర్యానీలోకి అయితే ఇప్పుడైతే కొత్తిమీర పుదీనా వేసేసింది. బిర్యానీకి అయితే బాస్మతి రైసే యూజ్ చేస్తుంది ఎప్పుడైనా. చాలా బాగా వచ్చింది ఫ్రెండ్స్. ఇప్పుడు ఇప్పుడు ఆఫ్ చేసుకోవడమే,
ఇంకా బంద్ చేసుకోవడమే. అయిపోయింది.
ఆఫ్ చేసేసింది. ఇంతే ఫ్రెండ్స్, ఇప్పుడు బిర్యానీ అయితే అయిపోయింది. మటన్ కూడా ఉడికింది అనుకుంటున్నా, తెలీదు.
విజిల్ వచ్చేసింది, ఇంకా బంద్ చేయడమే.
ఇది కూడా మటన్ అయిపోయింది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ మటన్ కూడా అయిపోయింది, ఇప్పుడైతే తినేద్దాం. కాకపోతే ఇది చాలా వస్తుంది, ఇంకా విజిల్ కొంచెం చిన్నగా వస్తుంది, అందుకనే కాసేపు అయినాక తిందాం. సో ఫ్రెండ్స్ ఇంకా ఉడకలేదు, ఉడుకుతుంది, కానీ నాకు ఆగట్లేదు ప్రాణం. అన్నం అన్నం అయిపోయింది, ఇంకా కర్రీ కూడా అట్లనే ఉంది, పెట్టేసుకుందాం. కాలుతుంది ఇది. చూసినారు కదా, స్మెల్ అయితే ఫుల్ మస్తు వస్తుంది.
చూశారు కదా ఫ్రెండ్స్, అన్నం బాగుంది, పొడి పొడిగా వస్తుంది. ఇప్పుడు వచ్చేసి మటన్ కూడా పెట్టేసుకుందాం.
కెమిస్ట్రీ బాగా వర్కౌట్ అయినట్టుంది. ప్రేమిస్తున్నావా?
అవును, తన్నే కాదు, సొసైటీ మొత్తాన్ని, మిమ్మల్ని కూడా.
ఉడకలేదు కదా, కొంచెం తక్కువనే వేసుకుందాం.
స్వామి వచ్చావు.
ఇప్పుడు తినేద్దాం ఫ్రెండ్స్.
సూపర్.
విక్కీ బాయ్, దీన్ని ఎంత కొట్టినా కూడా
కాలుతుంది బాగా.
కొంచెం గ్యాప్.
ఠీకే బాయ్.
ఇప్పుడు చూడండి, ఇంకా ఉడకలే, కాలుతుంది బాగా.
నీకు నేను ఇచ్చిన డబ్బు సరిపోకపోతే ఇంకా తెచ్చిస్తాను. ఆ పేరు మాత్రం తెలియదు. మాకు కావాల్సిన డబ్బు కాదు, దాని అన్నయ్య.
ముక్కనైతే బాగా ఉడికింది ఫ్రెండ్స్, చూడండి.
నడి రోడ్డు మీద అప్పుడు సెంటిమెంట్తో అయినా చూడటానికి వస్తారు.
ఇప్పుడైతే తిందాం.
Date of birth, date of death decide చేసేది నీ నోటి మాట కాదు, నీ రివాల్వర్ తూటా కాదు, పై వాడి రాత. వదిలే.
ఆ పిల్ల నీకు తెలుసంటే నీకు దాని అన్నయ్య ఎక్కడున్నాడో నీకు తెలుసుంటుంది. వెళ్ళి తీసుకురా.
బాగుంది ఫ్రెండ్స్, చాలా చాలా బాగుంది.
వాడెక్కడ ఉన్నాడు?
మీరు లైక్ షేర్ అసలు చూ చేసుకోకుండా వెళ్ళిపోతున్నారు ఫ్రెండ్స్. చేసుకోండి friends, like share subscribe and share కూడా చేయండి ఫ్రెండ్స్. బాగుంది ఫ్రెండ్స్, మీరు కూడా ట్రై చేయండి. ఇలా చాలా కాలుతుంది. నేనైతే తింటాను, అస్సలు ఆగట్లేదు ప్రాణం. ఉడకక ముందుకే తీసేసుకున్నాను, కాకపోతే చాలా బాగుంది. ఒక బంద్ చేయడమే ఆ మటన్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేయండి. మీరు అసలు చూస్తున్నారు కాకపోతే అసలు సబ్స్క్రైబ్ చేసుకుంటలేరు, మీకే కదా ప్రాఫిట్ అన్నీ. అందుకనే so like share and subscribe చేసుకోండి. Bye friends.